ఒక కార్యకర్త రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా దేశానికి ప్రధానమంత్రిగా అయినటువంటి చరిత్ర కేవలం ఒక భారతీయ జనతా పార్టీకి మాత్రమే ఉంది రాజకీయాలలో యువత చురుగైన పాత్ర పోషించాల్సిన అవసరం ఉంది అందుకు ప్రతి ఒక్కరు కూడా భారతీయ జనతా పార్టీలో చేరాల్సిందిగా మీ అందరికీ పేరు పేరున విజ్ఞప్తిగత తెర తీసుకుంటున్నాం గారికి ధన్యవాదాలు మనకు విశిష్ట అతిథిగా మన కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి వర్యులు నాయకులు శ్రీ బండి సంజయ్ కుమార్ గారిని మాట్లాడాల్సిందిగా చూడకి వర్షం సల్లబడుతున్నారు కృష్ణారావు చాలా పెద్ద ప్రోగ్రాం ప్లాన్ చేసేయండి వర్షం వచ్చి మనం వర్షమైనా ఏదైనా కూడా కమిట్మెంట్ తో పనిచేసే కార్యకర్తలు అంటే ఉంటారు వర్షం పడ్డా ఎండ కొట్ట ఏదైనా కూడా అడిగితే తప్ప భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కొట్టమోళ్ళు ఉపరిపరిసిన వాళ్ళకి వర్షం దృష్టిగా గ్లామర్ దెబ్బతింటారు వాళ్ళ ఇక్కడ కాబట్టి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో వర్షంలో జరిగే ప్రూడము ఎక్కడంటే ఇక్కడ తెలంగాణ ఇప్పుడు శంకరకు పోయి ఎప్పుడు అది చెప్తాడు కదా అందుకే కర్మీర్ అంటేనే ప్రత్యేకత ఉంటుంది అతిగా శంకరణ ప్రత్యేక కర్మీర్ వచ్చేయండి వాళ్ళు మా నగన్న వచ్చేయండు రగన్ నగన్ను వచ్చేయడు మా ఆందోళన సభ వచ్చేయండు ఆందోళన సభ కాబట్టి వాళ్ళ జిద్దే ఉండాలి మనకు ఐఎస్ టు మెంబర్షిప్ ఉండాలి ఉండాలి లేదా మన నెంబర్ చెప్పారు అంటే వన్ టూ త్రీ అంటే స్టార్ట్ చేయాలి ఒక పని చేద్దాం ఈ స్టేజ్ కాదు మీద స్టేజ్ కింద పోటీ పెడదాం ఫస్ట్ మీరా ఫస్ట్ వీళ్ళ ఫస్ట్ వీళ్ళు వీళ్ళు గట్టిగా ఎమ్మరు చెప్తారు ఎక్కువ వేరు చెప్పాలి గట్టిగా నిజవద్దాం గట్టిగా రాదు ఫస్ట్ వన్ టూ త్రీ అంటే ఎక్కడో చెప్పాలి వన్ టూ త్రీ తింటే ఐ ఇప్పుడు మీరు వన్ గట్టి అంటారు కదా వన్ టూ త్రీ ఏ వాసన ఇది గట్టిగా మళ్ళా వన్ వన్ టూ త్రీ ఏ ఇదే గట్టిగా ఉంటుంది నేను అవద్దాను చెప్పా కదా అవనా కదా సుగ్బా ఇది అది ఇదే గట్టిగా ఉంటుంది కదా మళ్ళీ మళ్ళీ మన అంటారా వన్ ఈ నెంబరు రాత్రి నిద్రలకే లేపినా కూడా తెలియపాలి అంటే రాత్రి మళ్ళీ అనేరు దీంట్లో వీటిలో పరిచయం కార్యక్రమం మరి షాపింగ్ పోయినా టెబ్బుల్ పోయినా పూజలతో మాట్లాడాలి షాపింగ్ పోయినా కూడా షాప్ యాజమాన్యతో మాట్లాడాలి అన్న కస్టమర్స్ తో మాట్లాడాలి బార్లకు మాత్రం పోకండి అది పోదాం మనం బోం కదా మనం అన్ని ప్లేస్లో మనం ప్రజలతో ఒప్పించి విప్పించి వాస్తవ విషయాలు చెప్పి మన కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఇన్సూరెన్స్ అది ఇది బంపర్ ఆఫర్స్ లేవు మనం దేశము ధర్మము సమాజం తెలుగు దానికోసం మాత్రమే పనిచేసే పార్టీ భారతీయ జనతా పార్టీ వాళ్ళ మెంబర్షిప్ కాకుండా బంపర్ ఒక్కడికే మార్కెటింగ్ ఇస్తారు తెలుసా వాళ్ళు ఆన్లైన్ మెంబర్షిప్ ఒక్కోరు ఎదిగంటే కూర్చొని కొట్టరాదు కదా మార్కెటింగ్ కూడా ఇస్తారు తైలు కట్టి అది కట్టి మొత్తం మార్కెటింగ్ ఇస్తారు మెంబర్షిప్ కోసం కానీ మేము ఏం చేయకుండా మనం పోయినసారి పద్దెనిమిది కోట్ల మెంబర్షిప్ చేసి ప్రపంచంలో అత్యధిక సభ్యత ఉన్న ఏకైక పెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీ ఈసారి ఏం చేస్తున్నాం పది కోట్లు వేస్తున్నాం ఈసారి ఎంత పది కోట్లు పది కోట్లు మన జేపీ నడ్డా గారు అమిత్ షా మోడీ గారికి మాట ఇచ్చారు అరే మా కార్యకర్తలు తోపుడు సార్ మీ ప్రధానమంత్రి వాళ్ళకి కష్టపడి పనిచేసారు ఈసారి పది కోట్ల సభ్యత్వం చేస్తామని చెప్పి మనందరినీ నమ్మి మన జేపీ నడ్డా గారు మోడీ గారికి పాటించారు దానిలో తెలంగాణలో కూడా మనకి ఎన్నో చేస్తా మన ఎంపీ ఎలక్షన్స్ డెబ్బై ఐదు లక్షల ఓట్లు వచ్చినాయి తెలంగాణలో డెబ్బై ఏడు లక్షల ఓట్లు వచ్చినాయి మరి డెబ్బై ఐదు లక్షల మంది మన నరేంద్ర మోడీ గారు చూసి పార్టీని చూసి పూర్తి ఓటేచ్చారు కదా మిమ్మల్ని చూసి ఓటేసారు కదా మరి డెబ్బై ఐదు లక్షల మంది మెంబర్షిప్ చేయరా మనం కదా కాబట్టి నెక్స్ట్ కార్పొరేషన్ ఎలక్షన్స్ ఉన్నాయి గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ఉన్నాయి ఉన్నాయారావా దాంట్లో గెలవాలి అంటే దాంట్లో గెలవాలంటే మీరు ఏం చేయాలి మెంబర్షిప్ పక్కా పోలింగ్ బూత్ కూడా హైయెస్ట్ మెంబర్షిప్ ఇవ్వాలి ఇప్పుడు మొన్న ఎన్నికల్లో తొంభై తొమ్మిది ఎనభై శాతం ఎనభై శాతం ఓటింగ్ దాటి వాళ్ళకు సన్మానం చేస్తున్నాం మా ఊళ్ళు లిస్టు తయారు చేయమని తయారు చేస్తలేరు రోజుకో కూరబడుతున్నారు దానికి మీరు అందరు నేనే చేస్తున్నాను అడిగి ఉన్నాయి నేను అడిగి ఉన్నా కృష్ణారెడ్డి చేస్తున్నారు కృష్ణారాడే కారణం దానికి కృష్ణారెడ్డి మీ సార్ చెందిన ప్రతా ముగ్గురే కారణం నలుగురు కారణం ఎనభై శాతం మెంబర్షిప్ పోలీస్ దాటిన వాళ్ళు ఎనభై శాతం ఓట్లు అంతే జగన్ అంతే కదా వచ్చు బాబు పక్కా హయ్యెస్ట్ ఓట్లు వచ్చితే మనం వాళ్ళకి సన్మానం చేస్తాను చేస్తున్నాము రెడీ అయింది ఈసారి హైయెస్ట్ మెంబర్షిప్ చేసిన వాళ్ళకి సన్మానం చేస్తాను హైయెస్ట్ మెంబర్షిప్ చేసే భూతులకు చేస్తా హైయెస్ట్ మెంబర్షిప్ అయ్యే మండలానికి చేస్తా హైయెస్ట్ మెంబర్షిప్ అయ్యే అసెంబ్లీ కూడా వేస్తాం కానీ లిస్ట్ చూస్తే మన తక్కువ లాస్ట్ లాస్ట్ కాదు ఎవ్రీ త్రీ డేస్ లిస్ట్ మనకి వస్తుంది ఎవ్రీ త్రీ డేస్ డేస్ కో లిస్ట్ వస్తుంది ఏ అసెంబ్లీ వారిగా ఏ అసెంబ్లీ వారిగా ఎంత మెంబర్షిప్ అయిందో పక్కా లిస్ట్ వస్తుంది దానిలో మీరు ఫస్ట్ ఉండాలా లాస్ట్ ఉండాలా డిసైడ్ చేసుకోవాలి ఇప్పటికైతే పది లోపల కరీంనగర్ పార్లమెంట్ లేదు పది లోపట కరీంనగర్ పార్లమెంట్ లేదు నేను చెప్పినా రామచంద్ర గారు ఫోన్ చేస్తే అన్న మామూలుగా వరకు లేస్తా మాత్రం తట్టుకోలేదు మీరు అని చెప్పిన అన్న మరి మీరు ఎప్పుడు చేస్తారు మరి లేదా ఐఎస్ మెంబర్షిప్ అంతదే కదా పక్కా మాట ఇయాలే కదా నడ్డా గారు మోడీ గారు మాటిస్తాడు నేను కిషన్ గారు మాటిస్తాను మా కరీంనగర్ పార్లమెంటే ఐఎస్ చూద్దామని ఇక్కడ ఏ అసెంబ్లీకి ఎక్కువ మెంబర్షిప్ అయితే చూద్దాం చిద్ది ఆ మండలం అధ్యక్షుడితో పాటు ఆ మండల పదాధికారులు అందరు ఉన్నది పార్టీలే అన్న మండల అధ్యక్షుడు చేసుకుంటాడని చెప్పారు ఎందుకంటే మన పార్టీ ఇతర పార్టీ భిన్నమైన పార్టీ ఇంతకు కృష్ణారెడ్డి గారు చెప్పినట్టు అనేక మంది ఇలా బలిదానమే ఈ సిద్ధాంతం కోసం బలిదానం మేర కాబట్టి మొన్న అందరూ కష్టపడి పనిచేస్తే కార్యకర్తలు అందరూ కష్టపడి పనిచేస్తే ఇలా నేను గెలిచిన రాష్ట్రంలో ఎనిమిది పార్లమెంట్ స్థానాలు గెలిచిన మనం గెలిచినప్పుడు ఆ స్థాయి ఓటు ఆ స్థాయి మెంబర్షిప్ పనికి రావాలి రేపు మీ మీ గ్రామ పంచాయతీలో మీ కార్పొరేషన్ మున్సిపాలిటీస్ లో మీరు ఈజీగా గెలవాలంటే మీ మీ గ్రామాల్లో ప్రతి ఒక్కరితో మెంబర్షిప్ చేయించుకోండి మెంబర్షిప్ చేసిన వ్యక్తి ప్రతి ఒక్కరు మనకు పక్కా ఓటేస్తాడు బీజేపీ మెంబర్షిప్ తీసుకున్న తర్వాత పార్టీ నాది అనుకుంటాడు ఆయన అరే భారతీయ జనతా పార్టీ నాది నా పార్టీ నా సొంత పార్టీ అనుకుంటాడు అనుకోని ఓటేస్తే ఏం చేస్తాడు ఎదుటోడు పైసలు ఇస్తాడు సార్ వీడు పైసలు ఇస్తే నాకేదండి నేను నా పార్టీకి ఓటేస్తాను అప్పుడు ఇంకో పార్టీకి ఓటేయనుకోడు ఓటిస్తాను కాబట్టి నా పార్టీ భారతీయ జనతా పార్టీ అని ప్రజలు భావించాలంటే ప్రజలందరితో మనం ఓటు నేర్చాలి ఇది మీకు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కార్పొరేషన్ మున్సిపల్ ఎన్నికలు అంది వచ్చిన మంచి అవకాశం మీరు ఇప్పుడు ఇంటిని తిరిగి మేము మీ పోలింగ్ బూట్ల వారిగా మెంబర్షిప్ చేసుకుంటే ఇవాళ మీరు అండర్ పర్సెంట్ అన్ని గ్రామ పంచాయతీ పనుకెళ్తాం అన్ని మున్సిపల్ పార్టీస్ పనుకెళ్తాం మెంబర్షిప్ ఎవరు ఎక్కువ ఇస్తారో ఎవరు పార్టీ కోసం కష్టపడతారో వాళ్లకు మాత్రమే టికెట్స్ వాళ్లకు మాత్రమే పార్టీ కోసం పని చేయకుంటే నేను షోపులో వేస్తాను టికెట్ రావు టికెట్ వస్తాను రాదు మెంబర్షిప్ అండర్ పర్సెంట్ కష్టపడి చేయాలి పార్టీ కోసం చేయాలి పార్టీ ఇచ్చే ప్రోగ్రామ్ ఛేదిస్తే దానికోసం చేయాలి పై రోజులు మన నడువాయి మీ జస్ పైరాలు నడాయి పక్క సర్వే ఇస్తాం ఏ నాయకుడు ఇలా పార్టీ కోసం ఆయా గ్రామాల్లో ఆయా వార్డు లో పోలింగ్ వాళ్ళకు లో వాళ్లకు మాత్రమే టికెట్స్ మీరు మసూర్ జిల్లా మీరు మెంబర్షిప్ పక్కాయాలే ఎందుకు చెప్తున్నారంటే మెంబర్షిప్ చేయడం కాదు ప్రతి వ్యక్తితో మనం మెంబర్షిప్ చేసుకుంటే ఓటు మనకు వస్తాయి ఆయన ఓటు మనకి వేస్తాడు కాబట్టి ఇట్లా పని చేయండి అన్న టైంకి అన్ని మారిపోతే ఏ మరి నాకు తెలుసు నేను ఇచ్చిన మాట పక్కన తెలుసు పార్టీ విషయంలో ఎట్టి పర్సెంట్ కాంప్రమైజ్ కాదు ఇలా మెంబర్షిప్ ఎవరు చేస్తారో అంత రిపోర్ట్ వస్తుంది అంత రిపోర్ట్ వస్తుంది ఎవరు మెంబర్షిప్ ఇస్తారో ఇంకో పండుగలక జరగాలి ఓ పండుగ లెక్క ప్రతి ఒక్కరు కంట్రోల్ వేసుకోవాలి మే మీ పోలిపోతులే షాప్ పోతే షాప్ కానీ ఎందుకంటే రాష్ట్రంలో పరిస్థితి తెలుసుకునే రెండు వేల ఇరవై ఎనిమిదిలో తెలియదు కాంగ్రెస్ పార్ట్ అంటే ప్రజల్లో కూడా విరక్తి స్టార్ట్ అయింది ఈ బిఆర్ఎస్ పార్ట్ అంటే అది అవుట్ డే పార్ట్ అది దాన్ని ఎవ్వరు పట్టించుకోరు ఎందుకంటే ఏం లేదు కేసీఆర్ యాగాలు చేసి స్టార్ట్ అయ్యింది మళ్ళా మళ్ళా యాగాలు చేస్తున్నాడు ఇప్పుడు నవగ్రహ యాగం అంటే దశక్రమ యాగం చేయి నువ్వే పెద్ద గ్రామం ఆయన అవునా కదా నవగ్రహాలు కాదు దశగ్రహాలు ఉన్నాయి తెలంగాణకు ఆ దశగ్రహం పదవ గ్రహం ఏంటంటే కేసీఆర్ పదవ గ్రహం అందుకే కేసీఆర్ ఆ గ్రహం చేస్తే ఆ యాగం చేస్తే మంచిది ఇప్పుడు ఏంటంటే అంటే ఎవరి కోసం యాగం చేయాలి కేసీఆర్ ఖమ్మంలో వర్షాల వల్ల వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు వాళ్ళని మంచి చూసుకొని యాగం చేయాలి హైదరాబాద్ లో నష్టపోతున్నారు కరీంనగర్ లో నష్టపోతున్నారు తెలంగాణ రాష్ట్రంలో వరదల వల్ల నష్టపోయిన రైతుల కోసం ప్రజల కోసం యాగాలు చేయాలి దాని గురించి కేసీఆర్ ఫామ్ హౌస్ గా ఉన్నట్టు ఇంతవరకు మాట్లాడలేదు అంటే అప్పుడు మాట్లాడలే ఇప్పుడు అసలే మాట్లాడాడు ఆయన మళ్ళీ అధికారం రావడానికి ఎమ్మెల్యే కాపాడుకోవడానికి ఇవాళ యాగాలు చేస్తున్నట్టే ఒక్కసారి యాగాలు చేస్తే తెలంగాణ సరే పూజలు చేయాల్సిందే పూజల వ్యతిరేకం కాదు కానీ ఏ పూజ చేసినా సమాజానికి మంచిగా ఉండాలి అందరు కూర్చొని మాట్లాడుకోవాలి అదే వరద రసే ఫామ్ హౌస్ లో ఉన్నాడు బిడ్డ బెయిల్ నుంచి బయటదానే యాగం చేస్తాడు ఇది తెలంగాణ సమాజం అవసరం మళ్ళీ ఆయన ప్రజలు కూడా రీఎంట్రీ అట నీకు నో ఎంట్రీ బోర్డు పెట్టి ప్రజలు మళ్ళీ రీఎంట్రీ ఎక్కడ ఇంకా పాలిటిక్స్ లో నో ఎంట్రీ బోర్డు తలగించింది పార్టీకి నీకు తగించి రేపా కాబట్టి యాగాలతో ప్రజలు నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు బిఆర్ఎస్ పార్టీకి కేసీఆర్ కుటుంబానికి పాలిటిక్స్ లో నో ఎంట్రీ బోర్డు తెలంగాణ రాష్ట్ర ప్రజలు రాసి పెట్టారు కానీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేర్చలే ఇవాళ భరోసా రైతు భరోసా మీద కానీ రుణమాఫీ మీద గాని ఇవాళ బోనస్ విషయంలో కానీ ఇలా ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఐదు రూపాయలు మైదానికి ఇస్తున్నారు చూడ బంగారం ఇస్తున్నారు స్కూటీలు ఇస్తున్నారు నోటిఫికేషన్ ఇస్తున్నారు ఆస్తరా పెన్షన్స్ ఇస్తున్నారు రేషన్ కార్డు ఇస్తున్నారు ఇవి ఎవీ ఇ మళ్లించడానికి హై ట్రాన్స్పార్టేషన్ హై పెద్ద కొట్టడానికి మేము వ్యతిరేకం కానే కాదు కానీ పేదలకు కొట్ట ముందు చూస్తుంటే ఒక్కొక్కరు వచ్చి పేదలు కిరాయికున్న కనీసం నోటీస్ ఇవ్వకుండా కిరాయికుండలను కిరాయికి ఏం చెప్పనా ఇక కిరాయికునలు పర్మిషన్ ఉందా ఇది హైట్రాల్ వస్తుందా ఇది చెరువులు ఉన్నదా ఇది నిషేధ ప్రాంతంలో కట్టినా కిరాలు తీసుకుంటాడా కిరాయలు అరే నువ్వు ఓనర్ కొట్టు ఎవరు పైసలు కొట్టు పెద్దలు కొట్టా వద్ద ఏమన్నా కిరాయికునలు ఈ షాప్ లో సామాన్ ఉంటే అర్ధరాత్రి వచ్చి జేసీపీ ఏడుతున్నాను నిన్న పెట్టలు పట్టుకుంటున్నారు నిన్న కిరాయి కూడా ఏం పాపం చేసి కిరాణీ కూడా ఏడుస్తాడు ఇలా చేస్తాడు నువ్వు చెప్పి ఖాళీ ఏమని చెప్పు ఖాళీ చేస్తారు ఖాళీ చేసుకునే అవకాశం ఇది పొద్ద కూడి కోసం వ్యాపారం చేసుకుంటే అర్ధరాత్రి వచ్చి కిరాయలను ఇలా పోతే ఇది ఇదే హైడ్రా హైడ్రా మంచి విశ్వాసం పోతుంది ఇలా ప్రభుత్వం వ్యవహరించడం వల్ల మొన్నటి వరకు హైడ్రా సపోర్ట్ చేసే వాళ్ళు కూడా వ్యతిరేకించే పరిస్థితి ప్రభుత్వమే కొన్ని తీసుకునే వాళ్ళు సపోర్ట్ చేస్తా హైడ్రాక్ ఇప్పుడు సపోర్ట్ చేస్తాను హైడ్రాక్ నేను పెద్ద కిరాకూడదు పేదలను కొడితే వాళ్ళు ఎంకా చూడాలి అరే ఇల్లు జాగ్రత్తలు కొనేటప్పుడు ఇల్లు కొనుక్కునేటప్పుడు ఏం చేస్తున్నా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ ఉన్నాయా ఉన్నాయి లింక్ డాక్యుమెంట్స్ ఉన్నాయా వాళ్ళకు ఉన్నాయి మున్సిపల్ గ్రామ పంచాయతీ పర్మిషన్ ఉందా వాళ్ళకు ఉంది ఓనర్సీ సర్టిఫికెట్ ఉందా ఉంది హౌస్ అంబుల్ ఉందా ఉంది మీటర్ ఉందా ఉంది కరెంటు బిల్ కరెంటు అది ఉందా ఉంది ట్యాప్ కనెక్షన్ అన్ని ఉన్నాయి బిల్లు కడుతున్నా కడుతున్నారు ప్రభుత్వం తీసుకుంటున్నారు తీసుకుంటున్నారు పర్మిషన్ ఇచ్చిన చేయను పెద్ద పెద్ద బిల్లు వేసుకొని పోవరు ఒక్కటి మూడు మొత్తం సినిమా చూపెడుతున్నావు ఇవాళ పేదలకు కొట్టే పరిస్థితి వచ్చింది కదా హైదరాబాద్ పేరు చెప్పి రుణమాఫీ గురించి మాట్లాడే పరిస్థితి లేదు కదా చర్చ లేదు కదా పేపర్ రాస్తారా టీవీ రుణమాఫీ వేది రైతు భరోసా వేది అన్ని దాని గురించి ఆరు గ్యారంటీ మీద ప్రజల దృష్టి మళ్ళించడానికి ఇప్పుడు హైదరాబాద్ పేరుతో రాష్ట్ర ప్రభుత్వం డ్రామా నాడుతున్నది ఈ విషయంలో తెలంగాణ రాష్ట్ర సమాజం ఆ ఆపద రైతులు ఆపద ప్రజలను ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది యువకులు ఉద్యోగులకి ఇబ్బంది పడుతున్నారు కాబట్టి అంత మొత్తం పబ్లిక్ చేయడానికి ఎలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ ప్రజలకు వ్యతిరేకత ఉంది కాబట్టి ఇవాళ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా మనం పైన వెంటనే మెంబర్షిప్ చేయడానికి వారు సిద్ధంగా ఉన్నారు పోవడమే మన పని చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు కాబట్టి మీరందరూ దయచేసి ఆలోచించండి కార్యకర్తలు కూడా కరీంనగర్ పార్లమెంట్ లో ఒక ఛాలెంజ్ తీసుకొని మీరంతా ఒక చిద్దుగా తీసుకొని ఇలా సంకల్పం తీసుకొని మనం హయ్యెస్ట్ మెంబర్షిప్ చేయాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ త్రీ డేస్ కోసం వచ్చే లిస్ట్ నేను చూస్తా ఉంట దానికి మళ్ళా మీతో మాట్లాడతా ఉంట నాతో ఫోన్ వచ్చే ప్రయత్నం చేసుకోకండి అని ఫోన్ రావాలి తప్ప మీరు మెంబర్షిప్ చేయలేని ఫోన్ వస్తే మీకైపోయింది మన ఎన్నికలప్పుడు ఎట్లా కష్టపడి ప్రతి పోలిపు పనిచేసాడో ఇప్పుడు కష్టపడి పనిచేయాలి మనకు రెండు నెలల సమయం అవసరం లేదు టూ మంత్స్ మనకు అవసరం లేదు ఇలాంటియాలా నైన్త్ ఇప్పుడు వినాయక నవరాత్రి మనకి అవకాశం అది కూడా ఎప్పుడు కంప్లీట్ చేద్దాం మీరే చెప్పండి ఎప్పుడు కంప్లీట్ చేద్దాం వారం వన్ వీక్ జరపద్దు వన్ వీక్ అంటే పోలిపు అధ్యక్షులు కొద్దిగా పెద్ద ముచ్చట కానీ అధ్యక్షులు దుకుంటే ఎందుకు చేద్దాం చెప్పండి చాలా మనకి మీరు అన్న సరే ఫిఫ్టీన్ డేస్ ఇరవై ఐదు వరకు చేద్దాం ట్వంటీ ఫిఫ్త్ రోజు మళ్ళీ సేమ్ అన్ని అసెంబ్లీలు అన్ని మండల అన్న మండలాల వారిగా రివ్యూ చేస్తున్నాం అసెంబ్లీ మొత్తం చేయ మండలాల వారిగా నేను రివ్యూ చేస్తా అసెంబ్లీ కేంద్ర నేతృత్వంలో రివ్యూ చేస్తా మేము ఏ మండలంలో తప్ప కూడా వాళ్ళే బాధ్యత మండలాధ్యక్షులు మండల పదాధికారులే బాధ్యత మీరు ఏం చేస్తారో మెంబర్షిప్ పక్క హయ్యస్ట్ మెంబర్షిప్ ప్లాన్ ప్రకారం చేయాలి కనుగోలు వేసుకోవాలి క్యాబ్ పెట్టుకోలేదు ప్లాన్ ప్రకారం పోయి పత్తింటికి పోయి మెంబర్షిప్ చూపించాలి ఇది మండలాధ్యక్షులే బాధ్యత మళ్ళీ టికెట్స్ పోటీ పార్టీకి టికెట్స్ పార్టీ పనిచేసి ఎన్నికలప్పుడు టికెట్స్ తెలుస్తాయి ఇవన్నీ కూడా కాబట్టి దయచేసి ఆలోచించండి మనం హయ్యస్ట్ మెంబర్షిప్ చేయాలి ఇలా కరీంనగర్ పార్లమెంట్ ఏందో మనం ఆ దమ్మెందో చూపెట్టాల్సిన బాధ్యత ఉంది ఇలా ఇద్దరు వచ్చారు మంచిర్యాల జిల్లా వచ్చారు

ఇప్పుడు కొట్టుకుంటా నెంబర్ కొట్టుకుంటా డబల్ ఎయిట్ డబల్ జీరో డబల్ జీరో టూ జీరో టూ ఫోర్ అన్న ఈ షాప్ లో కూడా అందరూ డబల్ ఎయిట్ డబల్ జీరో డబల్ జీరో టూ జీరో టూ ఫోర్ చలో ఆ మొత్తం డీటెయిల్స్ చెప్పాలి कृष्डे मनी अचे माना मन एड